ప్రతి క్రైస్తవుడికి ఒక పోరాటము ఉంది. ప్రతి క్రైస్తవుడు కూడా ఒక పోరాటం చేస్తూ ఉన్నాడు. పోరాటం లేని క్రైస్తవుడు ఎవరైనా ఉన్నారు అంటే అసలు అది క్రైస్తవులే కాదు. అంటే ప్రతి క్రైస్తవుడు తప్పకుండా పోరాటం చేయాలి. మనమే కాదు, లోకంలో చాలా మంది కూడా పోరాటం చేస్తున్నటువంటి వారు ఉన్నారు. చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఉద్యోగం కోసం పోరాటం చేస్తా ఉన్నారు. ఏ విధము చేతనైనా నేను ఉద్యోగం సంపాదించాలి, అదొక పోరాటం వారికి, అదొక గురి. దాంట్లో ఆ పోరాటంలో వారు పుస్తకాలు చదువుతారు, రాత్రి పగలు అనే సమయం చూడకుండా ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ఆ పోరాటంలో నిమగ్నమై ఏ విధము చేతనైనా నేను తప్పకుండా ఉద్యోగాన్ని సంపాదించుకోవాలని రాత్రి పగలు పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇంకా కొంతమంది పోరాటం చేస్తా ఉన్నారు. దేని కొరకు? డబ్బులు సంపాదించాలని. ఏ విధము చేతనైనా నేను డబ్బులు సంపాదించాలి, ఏ విధము చేతనైనా ఈ నెలలో ఉన్న ప్రతి అవసరత నేను తీర్చబడాలి, ఏ విధము చేతనైనా ఈ నెలలో అప్పు లేకుండా నేను ఈ నెలను గట్టెక్కించాలి, దాని కొరకు నేను ఏం చేయాలి, ఎక్కడ పనిచేయాలి, ఎలా పనిచేయాలి, ఆ డబ్బు సంపాదన కొరకు కుటుంబ అవసరతలు తీర్చుకోవడం కొరకు పోరాటం చేస్తూనే ఉన్నటువంటి వారు. సో ఇలా చాలాసార్లు అందరూ రకరకాల పోరాటంలో చేస్తున్నారు. ఉద్యోగాలు పోరాటం చేస్తున్నారు, రాజకీయ నాయకులు పోరాటం చేస్తున్నారు, ప్రతి ఒక్కరూ పోరాటం చేస్తున్నారు. క్రైస్తవుడు అనేటువంటి వాడు, క్రైస్తవులమైనటువంటి మనం పోరాటం చేయలేకపోతున్నాం. క్రైస్తవులు తప్పకుండా ఒక పోరాటం కలిగి ఉండాలా. ఆ పోరాటం ఎవరితోనట? మన పోరాటం ఎవరితోనట? ఆ లోకంతో కాదు, లోకంలో ఉన్న మనుషులతో కాదు, లోకంలో ఉన్నటువంటి ఫిజికల్ గా కనబడుతున్నటువంటి ఆశీర్వాదాలతోటి కాదు. మనం పోరాడుతున్నది ఈ లోకముతో కాదు, మనం పోరాడుతున్నది సాతానుతో పోరాటం. ఎవరితో పోరాటం? మన పోరాటం సైతాన్తో పోరాటం. సైతానుతో పోరాటం చేస్తున్నాం. ఈ సైతాన్తో పోరాటం చేస్తున్న పోరాటం మామూలుది కాదు, చాలా కఠినమైనటువంటి పోరాటం సైతాన్తో పోరాటం చేయడం అంటే.
ఒకటి సైతానుతో పోరాటం అయితే, రెండోది దేవుని సన్నిధిలో పోరాటం. దేవుని సన్నిధిలో మనం పోరాటం చేస్తూ ఉంటాం. దేవుని సన్నిధిలో కూడా మనం పోరాటం చేయాలి. రకరకాలుగా అనేకులు వారి వారి ఉద్యోగాల కొరకు, వారి వారి బ్రతుకు తెరువు కొరకు, వారి వారి సంపాదన కొరకు పోరాటం చేస్తూ ఉన్నప్పుడు క్రైస్తవులుగా మనం తప్పకుండా పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఉంది. దేనికోసం మన పోరాటం అంటే మనకి ఈ లోక సంపాదన కొరకు కాదు, సాతానుతో పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి. సాతానుతో పోరాటం చేస్తున్నటువంటి వాడు, సాతానుతో పోరాటం చేయాలనుకున్నటువంటి వారికి మామూలు పోరాటం కాదు, చాలా భయంకరమైనటువంటి పోరాటం. పోరాటం చేయకపోతే అసలు అసలు అతను క్రైస్తవుడే కాదు, అసలు క్రైస్తవ జీవితంలో ఉన్నానన్న పేరు మాత్రమే కానీ ఆత్మీయంగా చచ్చిపోయిన స్థితిలో ఉన్నానని గుర్తుపెట్టుకోవాలి. సో నిజంగా మనం పోరాడుతున్నటువంటి మాట ఒకసారి మరొకసారి ఆ పదకొండవ వచనం ఒకసారి చదువుదాం. సో చూడండి ఒకసారి. ఆ వీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు ఆ దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. అపవాది తంత్రములను ఎదిరించుకొనుటకు, అపవాది తంత్రములను ఎదిరించడానికి మనము చక్కగా ఆ పోరాటములో రెడీగా ఉండాలి. అపవాది నిజంగా సంఘాన్ని పాడు చేయాలని, అపవాది సంఘాన్ని పాడు చేయాలని చాలా కుట్రలు పన్నాడు, చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ సాతానుడు నేరుగా వచ్చి దేవుని సంఘమును లేదంటే దేవుని శరీరం అనే సంఘమును ఏమీ చేయలేకపోయాడు. నేరుగా వచ్చి కొట్లాడే ధైర్యం లేదు, నేరుగా వచ్చి సంఘముతో పోట్లాడే ధైర్యం లేదు వాడికి. అట్లాగూ ఎట్లాగో నాకు ఆ ధైర్యం లేదు, నేను దేవుని సంఘముతో పోరాడలేను అని చెప్పేసి అని వాడు ఏం చేస్తున్నాడు అంటే వాని తంత్రములను ప్రయోగిస్తున్నాడు. నేరుగా వచ్చి పోరాటం చేయలేనటువంటి వాడు ఏం చేస్తాడంటే వెనక నుంచి దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తాడు కదా. నేరుగా వచ్చి కొట్లాడే ప్రయత్నం లేదు, నేరుగా వచ్చి మాట్లాడే ధైర్యం లేదు, నేరుగా వచ్చి మాట్లాడే ధైర్యం లేనివాడు ఏం చేస్తాడు? వెనకాల ముసుగుసులు పెట్టుకుంటాడు. నేరుగా వచ్చి మాట్లాడే ధైర్యం లేనటువంటి వాడు, నేరుగా వచ్చి కొట్లాడే ధైర్యం లేనటువంటి వాడు వెనక నుంచి దెబ్బ తీయాలని, ఎందుకంటే ముందుకు వచ్చి కొట్టే ధైర్యం లేదు. సో సాతాను కూడా అదే, వెనక నుంచి కొట్టే ప్రయత్నం చేస్తున్నాడు, వెనక నుంచి వారి కుతంత్రములను ప్రయత్నం చేస్తున్నాడు, వారి ఆలోచనలను, వారి ప్లాన్లను సంఘం మీద, సంఘములో ఉన్న వ్యక్తుల మీద, సంఘములో ఉన్న క్రైస్తవ బిడ్డల మీద వారి కుతంత్రములను ప్రయత్నం చేస్తున్నాడు.
ఎందుకు? దేవుని సంఘం బలమైనటువంటిది, దేవుని సంఘం శక్తి కలిగింది, దేవుని సంఘం పోరాడడానికి మంచి పోరాట యోధులుగా తయారు చేసిన సంఘం అది. ఊరికే ఆ సంఘాన్ని దెబ్బతీయడానికి సాతాను తరము కాదు. వాడు సంఘముతో గెలవలేడు కనుక వాడు తన కుతంత్రములను, వాడు తన ప్లాన్లను, వాడి యొక్క తన యొక్క మంత్రములను, వాడి యొక్క కుయుక్తిని వాడు ప్రయోగిస్తున్నాడు సంఘం మీద, సంఘములో ఉన్న వ్యక్తుల మీద. అందుకే దేవుని వాక్యం చెబుతుంది పదకొండవ వచనంలో, అపవాది తంత్రములను ఎదిరించుటకు దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకుని తంత్రములను ఎదిరించాలి. వారి తంత్రం ఏదో తెలుసుకోవాలి. చూడండి పదమూడవ వచనం చదవండి ఒకసారి.
మీరు దినమందు వారిని ఎదిరించుటకును
మీరు ఆ యొక్క దినమందు వారిని ఎదిరించుటకును
నెరవేర్చిన వారై
సమస్తమును నెరవేర్చిన వారై
నిలువబడుటకును
నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఇక్కడ రెండు మాటలు చెప్తాను, జాగ్రత్తగా వినాల. ఒకటి, ఎదిరించుటకు శక్తి. రెండోది, ఆయన ముందు నిలవబడుటకు శక్తి. ఎవరి ముందు? దేవుని ముందు నిలబడాలి. ఎవరు నిలబడతారంటే అపవాది తంత్రములను ఎవరైతే ఎదిరిస్తారో వారే ఆయన ముందు నిలబడే శక్తిని దేవుడు ఇస్తాడు. ఎవరైతే అపవాది తంత్రములను, వారి కుయుక్తిని కైకొని, వారి కుయుక్తిని తెలుసుకొని వారికి తిరిగి దెబ్బ కొడతాడో అతనే దేవుని సన్నిధిలో, దేవునిలో, దేవుని ఎదుట నిలబడే శక్తి దేవుడు అతనికి అనుగ్రహిస్తాడు. కనుక ప్రేమైన దేవుని పిల్లలారా, సాతాను యొక్క తంత్రములను మనం తెలుసుకునే వారమై ఉండాలి. ప్రతి క్రైస్తవుడు సాతాను యొక్క తంత్రములను తెలుసుకున్నప్పుడే ఆత్మ జీవితంలో చక్కగా నిలబడగలుగుతాడు. ఎందుకంటే సాతానికి ఆ ధైర్యం లేదు. సాతానికి నీ ఎదురుగా వచ్చి నీతో పోరాటం చేసే ధైర్యం వాడికి లేదు కనుక వాడు తప్పకుండా వారి తంత్రములను, వారి మంత్రములను, వారి కుయుక్తిని నీ మీద, నా మీద, మన మీద వాడు ప్రయోగింప చేస్తాడు. ఇప్పుడు మొత్తానికి నువ్వు యేసు ప్రభువును వదిలేయి అని అంటే నేను వదిలేయవు. వాడు డైరెక్ట్ వచ్చి అలా చెప్పడు. కానీ వాడు వాడి కుయుక్తిని ఉపయోగించి, వాడి కుయుక్తిని వారి పన్నాగములను ఉపయోగించి నీలో దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చూడండి, బైబిల్లో నేను ఒక మాట ఆ జ్ఞాపకం చేస్తూ ఉంటాను. వాని శక్తిని లేదంటే వాని యొక్క కుయుక్తిని మనం ఎదిరించకపోతే, వారి యొక్క శక్తిని మనం కుయుక్తిని ఎదిరించకపోతే చాలా ప్రమాదములో పడతాం. చూడండి, బైబిల్లో ఆ ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము, ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము మూడో వచనాన్ని ఒక్కసారి చదువుదాం.
అంతటా
అంతటా పరలోకమందు ఆ ఇంకొక సూచన కనబడెను, ఇదిగో పన్నెండవ అధ్యాయము మూడవ వచనమేనా?
ఇది
ఆ మహాఘట సర్పము, దానికి ఏడు తలలను పది కొమ్ములను ఉండెను, దాని తల మీద
దానికి ఏడు పది ఉండెను. దాని తల ఉండెను.
ఏడు కిరీటములు ఉండెను, దాని తోక ఆకాశ నక్షత్రములలో మూడవ భాగమును ఈడ్చి వాటిని భూమి మీద పడవేసెను.
పడవేసెను.
దేవునికి స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నక్షత్రములలో మూడవ భాగం ఉన్నటువంటి నక్షత్రములన్నిటినీ ఈడ్చి పడవేసెను. చూడండి, నక్షత్రములు దేవుని పిల్లలకు సూచనగా ఉంది. నక్షత్రములు దేవునిలో ఉన్నటువంటి భక్తులకు, లేదంటే క్రీస్తులో ఉన్నటువంటి భక్తులకు సాదృశ్యంగా మనకు చెప్పబడతా ఉంది. ఎన్ని ఎంతమంది నక్ష ఎన్ని నక్షత్రాలట ఆకాశంలో ఉన్న మూడవ భాగం అంతటి అంటే చాలా మందిని నేలకు రాల్చింది సాతాను. అంటే భయంకరమైనటువంటి పోరాటం, ఆత్మీయ పోరాటం, భయంకరమైనటువంటి పోరాటం. క్రైస్తవుల మరణం అంటే ఏదో మామూలుగా హ్యాపీగా ఉంటుంది మన జీవితం, సంతోషంగా ఉంటుంది మన లైఫ్, ఓ సంతోషంగా హ్యాపీగా మనం నిజంగా దేవునిలో చక్కగా ఉంటాం. నో, క్రైస్తవులం అయినాము అంటే తప్పకుండా ఒక పోరాటం అనేది మనం చేస్తూ ఉండాలి. క్రైస్తవులం అయినాము అంటే తప్పకుండా మన జీవితానికి ఒక పోరాటం ఉంది. ఆ పోరాటంలో నెగ్గితే, ఆ పోరాటం చేయగలిగితే అప్పుడు దేవుడు మన జీవితంలో కార్యం చేస్తాడు. ప్రతి క్రైస్తవుడికి ఈ పోరాటం ఉండాలి. ప్రతి క్రైస్తవుడికి సాతాను యొక్క కుయుక్తిని తెలుసుకోగలిగిన వారైనా ఉండాలి. ఎలా చేస్తాడు వాడు? వాడి కుయుక్తిని, వాడి యొక్క ఆలోచనను, వాడి యొక్క పన్నాగమును ఎలా మనల్ని మనకు బయటపడతాడు, వాడు ఎలా మన మీద ప్రయోగింప చేస్తాడు అంటే చూడండి, నేను ఒక మాట జ్ఞాపకం చేస్తాను. సో భయంకరమైనటువంటి ఆలోచనలో, భయంకరమైనటువంటి ఆ దాంట్లో ఒక మాట చూద్దాం చూడండి. మూడవ వచనం మరొకసారి చదువుదాం. మూడవ వచనం, అంతటా పరలోకమందు ఇంకొక సూచన కనబడును, ఇదిగో ఎర్రని మహాఘటసర్పము, దానికి ఏడు తలలను పది కొమ్ములను ఉండెను.
కనబడెను. దాని ఏడు పది ఉండెను. దాని
దాని తల మీద
ఉండెను.
ఏడు కిరీటములు ఉండెను. ఆ
ఆకాశ
ఆకాశ నక్షత్రములలో మూడో భాగము ఈడ్చి వాటిని భూమి మీద పడవేసెను.
వాటిని భూమి మీద పడవేసెను. కననైన
కననైన స్త్రీ ఆ స్త్రీ కనుగొని ఆమె శిశువును మింగి వేయవలనని ఆ ఘటసర్పము స్త్రీ ఎదుట నిలుచు ఉండెను.
కనగానే
ఇక్కడ చెప్పబడినటువంటి మాటలు మరొకసారి నేను జ్ఞాపకం చేస్తాను చూడండి. సాతాను యొక్క సంఘమును, సాతాను దేవుని యొక్క సంఘమును ధైర్యంగా ఎదుర్కొట్టడా ఎదుర్కోవడానికి వాడికి శక్తి లేదు, వాడికి అవకాశము లేదు, వాడికి ఆ ధైర్యం లేదు. ఎందుకంటే దేవుని సంఘం మామూలుగా కట్టబడింది కాదు. దేవుని సంఘం దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము కనుక, దేవుడు తన స్వరక్తముతో సంఘాన్ని కట్టాడు కనుక, ఆ స్వరక్తం ఇచ్చి కట్టినటువంటి సంఘాన్ని సాతాను ఎదుర్కోవడానికి శక్తి లేదు. వాడు ఆల్రెడీ చేయడానికి వస్తే సా దేవుడు వాని తలను మొత్తానికి చేతికి కట్టేశాడు. అయిపోయింది. వాడుకున్నది తోక, ఆ తోకతోనే ఆడిస్తున్నాడు. వాడు తోకతోనే వారి కుయుక్తులంతా బయటపడుతున్నాడు. ఆ తోకతోనే ప్రపంచమంతటిని భయంకరంగా నడిపిస్తా ఉన్నాడు. బైబిల్లో ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను చూడండి. ఒక మాట నేను జ్ఞాపకం చేసేటువంటి ఆ మాట ఏంటంటే, ఆ రెండో అధ్యాయంలోనే పద్నాలుగో వచనం చదవండి. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పద్నాలుగో అయినను రెండో అధ్యాయము పద్నాలుగో వచనం, రెండో అధ్యాయం పద్నాలుగో వచనం అమ్మ చదువు.
అయినను నేను
అయినను నేను నీ మీద
అయినను కొన్ని
కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేమనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును జారత్వము చేయునట్లును ఇశ్రాయేలీయులకు ఉరి ఒట్టమని బాలాకునకు నేర్పిన బిలాము బోధ.
ఇలా
చూడండి, సాతానుడు చాలా కుయుక్తిగా ఏ ప్రయత్నాలు చేశాడు. దేవుని సంఘము పరిశుద్ధమైంది, దేవుని సంఘము పవిత్రమైంది, దేవుని యొక్క సంఘము నిష్కళంకమైంది. దేవుడు వాక్యము చేత, వాక్యమును ఉదక స్నానం చేత సంఘాన్ని పవిత్రపరుస్తూ పరిశుద్ధపరుస్తూ నిర్దోషంగా ఉంచుతున్నటువంటి సంఘమును ఆ రోజు ఇశ్రాయేలు జీవితంలో ఇశ్రాయేలు జీవితంలో నమ్మకంగా ఉన్నటువంటి వారి జీవితాలలో చాలా ప్రయత్నాలు చేశాడు సాతానుడు. వారిని ఏ విధంగానైనా చెదరగొట్టాలి, ఏ విధంగానైనా వారిని మట్టి కనిపించాలి, ఏ విధంగా వారి జీవితంలో పాపం అనేది ప్రవేశపెట్టాలి. ఏం చేయాలి? ఇశ్రాయేలులో చాలా కట్టడిగా ఉన్నారు. ఇశ్రాయేలు అందరూ ఒక ఐక్యతతో ఉన్నారు. ఇశ్రాయేలు అందరూ చాలా చక్కగా దేవుళ్ళు కొనసాగుతూ ఉన్నారు. ఏం చేయాలి వారిని? సాతానుడు చాలా ప్రయత్నం చేసి ఆ కట్టడిగా ఉన్నటువంటి వారిని, ఏకంగా ఉన్నటువంటి వారిని, ఐక్యతతో ఉన్నటువంటి వారి జీవితంలో ఒక పాపమును ప్రవేశపెట్టాలి. ఏం చెప్పాలి? ఆలోచన చేశాడు. అయ్యా, ఇశ్రాయేలును శపించు, ఇశ్రాయేలును నీకు డబ్బులు ఇస్తా, కావాల్సిన డబ్బులు ఇస్తా. ఇశ్రాయేలు రాజుగా ఉన్నావు కదా మోయాబు రాజుగా. అయ్యా ఇదిగో మోయాబు రాజు ఏం చేశాడంటే డబ్బులు ఇచ్చి నువ్వు ఏమన్నా చెయ్యి, ఇశ్రాయేలులను శపించు అంటే డబ్బులు తీసుకుని వెళ్ళి శపించే ప్రయత్నం చేశాడు. డబ్బులు తీసుకుని వెళ్ళి శపించే ప్రయత్నం చేసే సాతాను యొక్క కుట్ర చూడండి. మనలో మనకే చొచ్చులు పెడతాడు, మనలో మనకే ఆగబట్టిస్తాడు, మనలో మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు. వచ్చాడు, డబ్బులు తీసుకుని శపిస్తామని వచ్చాడు. శపిద్దామని వచ్చి ఇశ్రాయేలందరి ముందు నిలబడి శపిద్దామని నోరు తెరిచి మాట్లాడబోతున్నాడు. శపించే మాటలు వస్తలేవు, శపించే మాటలు వస్తలేవు. దేవుని సంఘం ముందు నిలబడి, ఇశ్రాయేలుల ముందు నిలబడి ప్రవక్త శపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆ మాటలు వస్తలేవు. శపిస్తాను ఇంటికాడ నుంచి వచ్చినట్టు ఆయన దీవించి వెళ్ళిపోయాడు, ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. ఇంటికి అడిగాడు, నీకు డబ్బులు వచ్చింది ఎందుకు? వారి మీద మంత్రం చేయమని, వారిని శపించమని, వారిని దూషించమని, వారి మీద నేల మోపమని డబ్బులు ఇచ్చావు. నువ్వేం చేసావు? డబ్బులు తీసుకున్నావు, పోయావు, శపిస్తున్నావు, వెళ్ళి ఆశీర్వదించొచ్చావే, వారిని బలపరచొచ్చావే, వారికి మంచి వాక్యం చెప్పొచ్చావేంటి? అయ్యా, శపించాలని చాలా ప్రయత్నం చేశాను. ఒకసారి కాదు, రెండు మూడు సార్లు వెళ్ళాను. రెండు మూడు సార్లు వెళ్ళినా శపిస్తామని వెళ్ళాను. కానీ ఎక్కడికి పోయిన తర్వాత ఎందుకో ఆ జనాన్ని చూసినప్పుడు, ఆ దేవుని సంఘాన్ని చూసినప్పుడు నేను శపించడానికి నాతో వల్ల కాలేదు, నాతో అవసరం శపించడం. దేవుని సంఘమును శపించడం, దేవుని బిడ్డలను శపించడం, దేవుని బిడ్డలను దూషించడం నాతో కాలేదు.
మరి ఏం చేయమంటావు? ఎట్లా ఇశ్రాయేలులో దెబ్బతీయాలి సాతాను యొక్క కుయుక్తి? ఇశ్రాయేలులో ఉన్న ఐక్యత పోవాలి, ఇశ్రాయేలులో దేవునికి దూరంగా ఉండాలి, దేవుడు అసహించుకునేటట్టు చేయాలి. వీరు పాపిష్టులు, నా మాట వినట్లేదు కనుక వీరిని అసహించుకునేటట్టు చేయాలి. ఏం చేస్తే బాగుంటుంది చెప్పు. శపించడానికి వెళ్ళాను, శపించడానికి ప్రయత్నం చేస్తున్నాను, కానీ నాతో అయితే లేదు. కాకపోతే ఒక సలహా ఇస్తాను, ఒక ఆలోచన ఇస్తాను. దేవుడికి రెండు పాపాలంటే బాగా భయంకరంగా కోపం. ఒకటి విగ్రహారాధన, రెండోది వ్యభిచారం. ఇప్పుడు విగ్రహాలు తీసుకొచ్చి పెట్టుకోమంటే కూడా వాళ్ళు పెట్టుకునే పరిస్థితి లేదు, వాళ్ళకి పెట్టుకోరు. కానీ రెండో ఆప్షన్ ఉన్నది ఏంటంటే వ్యభిచారం. మీ మోయాబు స్త్రీలను కొంతమందిని తీసుకెళ్ళి రాత్రి రాత్రి ఆ ఇశ్రాయేలుల గుంపులో వదిలేయండి. మీరు వారితో స్నేహం చేసి వారిని మోహించి వారిని పెళ్లి చేసుకునేటట్టుగా చేస్తారు. ఆ పాపము దేవుని దృష్టికి బహుగా అసహ్యం పుట్టిస్తుంది కనుక నేను కాదు, అప్పుడు దేవుడే అసహ్యం పుట్టించి దేవుడికి అసహ్యత పుట్టి వాడు ఏం చేస్తాడు? దేవుడు ఏం చేస్తాడు? అప్పుడు ఇశ్రాయేలులను దూషిస్తాడు, శపిస్తాడు. దేవుడికి దూరంగా ఆటోమేటిక్గా వాళ్ళే దూరం అయిపోతారు. సాతాను యొక్క కుయుక్తి ఇదే, సాతాను యొక్క పన్నాగం ఇదే. కనుక నువ్వు ఏ అవసరం లేదు, ఎదురుగా వచ్చి దెబ్బతీసే పరిస్థితి లేదు, ఎదురుగా వచ్చి కొట్లాడే పరిస్థితి లేదు, ఎదురుగా వచ్చి ఆ ఇశ్రాయేలుని స్వాధీనం చేసుకునే అవసరం లేదు. ఆ ధైర్యం మనకు సరిపోదు. కనుక మనం వెళ్ళి చక్కగా ఈ పని చేయి. వెంటనే వెళ్ళారు. రాత్రికి రాత్రి ఈ కుయుక్తిని ప్రయత్నం చేశాడు ఇశ్రాయేలుల జీవితంలో. క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితంలో కూడా చాలాసార్లు, మన బ్రతుకులో కూడా చాలాసార్లు అలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. వాడు నేరుగా వచ్చి మనల్ని దెబ్బతీసే ప్రయత్నం లేదు, వాడు తన కుయుక్తిని ఉపయోగిస్తాడు. లేనిపోని మాటలను చెప్పి వాడు తన